Hi అండి, welcome to Sujatha health కిచెన్లో స్పెషల్ రెసిపీ. ఈరోజు మనం తీపి గుమ్మడికాయతో కూర వండుకున్నామండి. కార్తీక మాసంలో నోములు వ్రతాలకి విరివిగా వండుకుంటాం. కోనసీమ ప్రాంతాల్లో కూడా తరచు చేస్తారండి. ఈ నోములు వ్రతాలు కార్తీక మాసంలో పెట్టింది పేరు కదండి. ఈ గుమ్మడికాయ పులుసుని మనం బెల్లం వేసి చేసుకుంటాం, బెల్లం వేయకుండా చేసుకుంటాం. బెల్లం వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, వేయకపోతే మరో టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇక్కడ బెల్లం వేసి చేస్తున్నానండి. ఇది చేసుకునే విధానం చూద్దాం రండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. హాఫ్ కేజీ గుమ్మడికాయ తీసుకున్నానండి, తీపి గుమ్మడికాయ. ఇందులో సీడ్స్ తీసేసి గుజ్జు ఉంచేసి పెద్ద పెద్ద ముక్కలుగా నేను కట్ చేసి పెట్టుకున్నానండి. శనగపప్పు ఒక స్పూన్ తీసుకున్నాను, ధనియాలు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ఆవాలు ఒక టేబుల్ స్పూను, మెంతులు హాఫ్ టేబుల్ స్పూను, ఇంగవ రెండు చిటికెలు, నువ్వులు ఒక టేబుల్ స్పూను, పచ్చిమిర్చి చీలికలు ఒక ఐదారు పచ్చిమిర్చిని చీలికలు చేసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర, పచ్చి కొబ్బరి తురుము, ఎండుమిర్చి అండి. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకొని నానబెట్టి పెట్టుకున్నాను. పసుపు, కారం, ఉప్పు, బెల్లం, బియ్యపిండి అండి. పోపుకి ఆయిల్ అండి. ఈ gummadikaya kura కాంబినేషన్గా కందిపప్పు పప్పుతో నేను ముద్దపప్పు చేస్తున్నానండి. దీనికి పోపు కావాల్సిన నెయ్యి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా స్టవ్ ముట్టించి మనం మసాలా తయారు చేసుకుందామండి. ఒక పాన్ పెడుతున్నాను. ఒక ఐదారు ఎండుమిర్చి డ్రై రోస్ట్ చేసుకున్నానికి వేస్తున్నాను అండి. పాన్లో వేసాను. కొంచెం హీట్ ఎక్కాక ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ధనియాలు కూడా వేసేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు వేస్తున్నానండి. డ్రై రోస్ట్ చేస్తున్నామండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగినాక నువ్వులు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేస్తున్నానండి. ఇవి చల్లారినాక మిక్సీ పట్టుకుందామండి, పక్కన పెడదాం. ఈ హెల్దీ రెసిపీని హెల్దీగా మనం పాట్లో చేసుకుందామండి. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకు వేస్తున్నానండి. అదేవిధంగా ఒక పావు స్పూన్ మెంతులు. ఈ కర్రీ కారం కాస్త ఎక్కువ పట్టదండి, పచ్చిమిర్చి ఎక్కువ వేస్తున్నాను. ఒక చిటికెడు ఇంగువ, కరివేపాకు, గుమ్మడి ముక్కలు వేసేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారము వేసేస్తున్నానండి.
ఆయిల్ ముక్కలకు ఒకసారి పట్టేలాగా కలుపుకుందాం. వాటర్ పోసి ఈ ముక్కలను ఉడికించుకుందామండి. ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసేసుకుందాం. మూత పెట్టి ఉడక ఈ ముక్కలు పూర్తిగా ఉడకనివ్వాలండి. ఈ ముక్కలు ఉడికేలోపు మనం మసాలాలని పౌడర్ చేసుకున్నామండి. చూసారా, ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. ముద్దపప్పు వండుకుంటామని చెప్పాం కదండి. ఈ ముద్దపప్పు కోసం నేను కందిపప్పు ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఆల్రెడీ నానబెట్టేసి ఇలా ఉడికించి పెట్టుకున్నానండి. దీన్ని పోపు పెట్టుకుందాం. ఒక పావు స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసి ఇలా పప్పు గుత్తితో మెదుపుకుందాం. పప్పు మరీ గట్టిగా ఉందండి, కొంచెం వాటర్ పోస్తున్నాను. పప్పుని ఇలా మెదుపుకున్నామండి. దీనికి నేతితో పోపు పెట్టుకుందాం. ఒక పాన్ పెట్టానండి. ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు ఎండుమిర్చి, రెండు చిటికలు ఇంగువ, కొద్దిగా కరివేపాకు చీలిక తుంచేస్తున్నాను. అంతేనండి దీనికి కావాల్సిన పోపు. మనం ఆల్రెడీ స్మాష్ చేసుకున్న పప్పును వేసేస్తున్నానండి. ముద్దపప్పు అయిపోయిందండి. ఈ gummadikaya రేటు కూడా తక్కువే ఉంటుందండి. శ్రీమంతులే కాదండి, అందరూ తినవచ్చు. అసలు శ్రీమంతులు అంటే ఎవరండి? సిరి సంపదలు, పెద్ద పెద్ద మేడలో ఉన్న వాళ్ళంతా శ్రీమంతులు అయిపోతారా? పూరి గుడిసెలో ఉన్న వాళ్ళు పేదవాళ్ళు అయిపోతారా? నా ఉద్దేశం అయితే అలా కాదండి. సాటి మనిషి ఆపదలో ఉన్నప్పుడు మంచి మనసుతో సహాయం చేయగలిగిన వారే శ్రీమంతులు అనుకుంటానండి నేను. అవునంటారా కాదంటారా చెప్పండి. ముక్కలు ఉడికినాయేమో చూద్దామా? ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉడికినాయండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేస్తే ముక్కలు ఉడకండి, అందుకే నేను సాల్ట్ వేయలేదు. ముందు వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. మసాలా పౌడర్ వేస్తున్నాను. నానబెట్టుకున్న చింతపండుని చింతపండు పిసుకు పోసేద్దామండి. చిన్న బెల్లం ముక్క వేస్తున్నానండి. బియ్య పిండి రెండు స్పూన్లు తీసుకుని వాటర్ పోసి కలిపిపోదు. ఈ బియ్య పిండి కలిపి పోసిన వాటర్ టేస్ట్ ఉంటుందండి, చాలా మహత్తరంగా ఉంటుందండి.
ఈ గుమ్మడికాయలో విటమిన్ సి ఉంటుందండి, ఫైబర్ ఉంటుంది. ఇంకా నేనైతే ఫేస్ ప్యాక్ కూడా వాడతానండి. గుమ్మడికాయని ఉడకబెట్టేసి పేస్ట్ చేసి ఫేస్ ప్యాక్లా కూడా వాడుతూ ఉంటాను. కానీ ఈ గుమ్మడికాయని ప్రెగ్నెంట్ వాళ్ళు ఎక్కువ తినొద్దంటారండి, వాతం చేస్తుంది అంటారు. అది కరెక్టో కాదో నాకు తెలీదు, తెలిస్తే మీరే చెప్పండి. కూర చిక్కపడిందండి, ఆయిల్ పైకి తేలింది. ఈ గుమ్మడికాయ పులుసు కుండలో ఎంతసేపు ఊరనిస్తే అంత టేస్ట్ ఉంటుందండి. ఈ రోజు వండుకొని రేపు కూడా తినచ్చు, అంటే ఎంత ఊరితే అంత టేస్ట్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి, డైరెక్ట్గానే తెల్లవారు తినొచ్చు. చివరిగా మనం కొత్తిమీర వేస్తున్నానండి. మనం ఉల్లిపాయ ఎల్లిపాయ అయిన కర్రీస్ కండి నువ్వులు కొబ్బరి తురుము వేసుకుంటే మనం సేమ్ టేస్ట్ ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఈ గుమ్మడికాయ జ్యూస్ తాగితే వెయిట్ లాస్ కూడా వస్తారండి. ఇంకా ఈ గుమ్మడికాయ తినటం వల్ల మన ఆకలి కూడా తొందరగా అయ్యిందండి. అసలే ఉపవాసాల టైం, ఆ మాట వింటుంటే ఎంత వినసొంపుగా ఉందోనండి. మనకి కావాల్సింది ఈ టైంలో అదే కదా మనకి. పచ్చి కొబ్బరి తురుమండి, స్మెల్ అయితే అదిరిపోతుందండి. తెలుగింటి కూర గుమ్మడికాయ పులుసు, తీయ గుమ్మడికాయ పులుసు రెడీ అయిపోయిందండి. తినటం కూడా ఒక ఆర్ట్ అంటారండి. ఈ పప్పులో నెయ్యి వేసుకుని తినండి, ఆ టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఈ గుమ్మడి ముక్కని స్మాష్ చేసుకొని ఈ పప్పుతోటి మిక్స్ చేసుకొని ఉప్పు కారం తీపు పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఈ పప్పు కాంబినేషన్తో తీసుకుని తినండి మీరు, ఎంత బాగుంటుందో, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ ముందుగా మీకు చేరుతాయండి. మరో హెల్దీ అండ్ టేస్టీ వంటతో మీట్ అవుతామండి. Thank you watching for my video. Bye అండి.